ఠాగూర్ సినిమాలో ఆస్పత్రి సీన్ గుర్తుందిగా? చనిపోయిన వ్యక్తికి వైద్యం అందిస్తున్నట్లు నాటకమాడి లక్షలాది రూపాయలు బిల్లు కట్టాలంటూ చేసిన మోసం ప్రైవేటు ఆస్పత్రుల నిలువు దోపిడీకి నిదర్శనం. ఇంచుమించు అలాంటి ఘటనలకే పాల్పడుతున్నాయి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆస్పత్రుల్లోని కొన్ని యాజమాన్యాలు. ఏ ఆరోగ్య సమస్య లేని వారికి పక్షవాతం, నవజాత శిశువులకు కామెర్లు వచ్చినట్లు దొంగ రిపోర్టులు పెట్టి ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా ఫీజుల డబ్బు కొట్టేస్తున్నాయి. గుంటూరు, కర్నూలు జిల్లాల్లోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో పక్షవాతం కేసులకు చికిత్స అందించినట్లు నకిలీ బిల్లులు పెట్టి వందల కేసుల్లో కోట్లాది రూపాయలు కొట్టేశాయి. వైద్యుల సూచన మేరకు రోగులు 6 నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలి. దీనికి గాను ఆసరా కింద నెలకు 5,000 చొప్పున 30,000 వరకు బాధితుల ఖాతాలకు జమవుతాయి. మధ్యవర్తులు, ఆసుపత్రుల్లో పనిచేసే సిబ్బంది దీన్ని అదనుగా తీసుకుని పేదలకు గాలం వేశారు. కర్నూలు, గుంటూరు చుట్టుపక్కల వారిని ఆసుపత్రులకు పిలిపించి తొలి రోజు ఫోటో తీయించి ఇంటికి పంపేసి మళ్లీ 4-5 రోజులకు పిలిపిస్తున్నారు. ఈలోగా ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది వారికి నకిలీ స్కానింగ్ రిపోర్టులు తయారు చేసి ఆరోగ్యశ్రీ ట్రస్టు కార్యాలయానికి పంపించి చికిత్సకు అనుమతులు పొంది ఆ పైన చికిత్స అందించినట్లు చూపుతున్నారు. ఆరోగ్యశ్రీ ట్రస్టు నిర్వహించిన విజిలెన్స్ తనిఖీల్లో ఆసుపత్రులు చేస్తున్న అరాచకాలు బయటపడ్డాయి. రిపోర్టులు, స్కానింగులకు అనుగుణంగా డయాగ్నోస్టిక్ కేంద్రాల్ని సంప్రదించగా కొన్ని స్కానింగ్లు, రిపోర్టులు తాము ఇచ్చినవి కావని, కొన్ని ఇచ్చింది తామే అయినా పాతవని వివరణ ఇచ్చాయి. మరికొన్ని కేసుల్లో డయాగ్నోస్టిక్ సిబ్బంది కూడా ఈ కుట్రలో భాగస్వాములవుతున్నారు. నెల నెలా వచ్చే ఆసరా పింఛన్ మీరు తీసుకోండి, చికిత్స బిల్లులు మేం తీసుకుంటామంటూ సామాన్య ప్రజలతో బేరాలు కుదుర్చుకుంటున్నారు. గుంటూరులోని ఓ ఆసుపత్రి 300 కేసుల్లో, కర్నూలులోని ఓ ఆసుపత్రి 1500 కేసుల్లో ఈ దందాను సాగించినట్లు బయటపడింది. ఈ కేసుల్లో అందించిన చికిత్స కంటే ఆసరా కింద వచ్చే చెల్లింపులు ఎక్కువ. దాంతో ఆసుపత్రుల సిబ్బంది, మధ్యవర్తులు పక్కా ప్రణాళికతో అక్రమాలకు పాల్పడుతున్నారు. తిరుపతి రుయాలోనూ ఇలాంటి ఘటనే జరిగింది. గతంలో పక్షవాతంతో చికిత్స పొందిన వారి వ్యాధి నిర్ధారణ పరీక్షల రిపోర్ట్ ఉత్తుత్తి రోగుల వివరాలకు జత చేశారు. ఆరోగ్యశ్రీ నుంచి దాదాపు 50 మందికి యథావిధిగా చెల్లింపులు జరిగాయి. నిందితుల మధ్య వాటాల పంపకంలో వచ్చిన గొడవలతో ఈ దందా వెలుగులోకొచ్చింది. అయినా ట్రస్టు నుంచి ప్రసవంకు కామెర్లొచ్చినట్లు చికిత్స అందించినట్లు ఫీజులు కొట్టేస్తున్నారు. ఈ కేసుల్లో ఒక్కోదానికి 35,000 వరకు చెల్లింపులు జరుగుతున్నాయి. కడప, ఏలూరు, గుంటూరు, ధర్మవరం, రాజమహేంద్రవరం ఇతర ఆసుపత్రుల్లో ఈ దందా నడుస్తోంది. నంద్యాల జిల్లా డోన్లోని ఓ ఆసుపత్రి యాజమాన్యం మలేరియా, టైఫాయిడ్, డెంగీ జ్వరాలకు సంబంధించి చికిత్స అందించినట్లు వందల మంది నకిలీ రోగుల్ని సృష్టించింది. వీటికి సుమారు 1.80 కోట్ల వరకు చెల్లింపులు జరిగాయి. పల్నాడు జిల్లాలోని ఓ ఆసుపత్రి యాజమాన్యం బాగున్న వారికి వెంటిలేటర్ అమర్చి ఆ ఫోటోలు, ఇతర రిపోర్టుల్ని పంపించి ఫీజుల రూపంలో భారీగా కొట్టేసింది. విచారణలో ఇది బయటపడడంతో జరిమానా వేశారు. అధికార పార్టీ నాయకుడితో ఆసుపత్రి యాజమాన్యం ఉన్నత స్థాయిలో ఒత్తిడి తెచ్చి 50 లక్షలకు పైన వేసిన జరిమానాను బాగా తగ్గించుకుంది. ఒకే ఆసుపత్రి నుంచి ప్రీ ఆథరైజేషన్లు అధికంగా వస్తున్నప్పుడు ప్రాథమిక దశలోనే గుర్తించకపోవడం అనుమానాలకు తావిస్తోంది. అధికార పార్టీకి దగ్గరగా ఉన్నవారే ఒప్పంద విధానంలో ట్రస్టు కార్యాలయంలోని కీలక స్థానాల్లో పనిచేస్తున్నారు. ఇక్కడ పనిచేస్తూనే ఒకరిద్దరు బయటి ప్రాంతాల్లో ప్రైవేటు ఆసుపత్రులను నడుపుతున్నారు. ఈ పరిస్థితుల్లో ట్రస్టు కార్యకలాపాల్లో ఎంతవరకు విశ్వసనీయత ఉంటుందన్నది ప్రశ్నార్థకమే.